జగనే చేయించాడని చెప్పి చెప్పించారు. ఈ మూడు కూడా అతన్ని జైల్లోకి పోనీయకుండా రామ్ సింగ్ చేసినటువంటి గేమ్.
హ్మ్.
అంటే కేసు అక్కడ ఓవరాల్గా సిబిఐలో రామ్ సింగ్ వచ్చాక ట్విస్ట్ అయిపోయింది కేసు.
హ్మ్. హ్మ్.
పొలిటికల్ వైపుకి తీసుకెళ్లాలన్న కోరిక వైపుగా కథ మారింది.
హ్మ్. హ్మ్.
దాని మూలంగా వచ్చినటువంటి ఇష్యూ ఇదంతా కూడా. పొలిటికల్ మోటివేటెడ్ అనేటటువంటిది పచ్చి అబద్ధం ఆ కేసులో.
హ్మ్.
అంటే ప్రాక్టికల్గా
హ్మ్. హ్మ్.
ఆలోచిస్తే జగన్కి అతన్ని చంపుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
పోనీ అతను చనిపోతే సానుభూతితో గెలవాలనుకున్నాడు అంటే అంతకంటే వెరితనం ఉండదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఎన్నికల్లోనే ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి కంటే పెద్ద పుడింగా వివేకానంద రెడ్డి. ఆ నియోజకవర్గంలో ఆయన ప్రభావం ఉంటుంది, ఆ జిల్లాలో ఆయన ప్రభావం ఉంటుంది.
హ్మ్.
ఆ లెక్కను చూస్తే అక్కడ ఎప్పుడన్నా ఓడిపోయారా?
హ్మ్.
పోనీ మొన్న కేసులు పెట్టిన తర్వాత వీళ్ళ మీద కామెంట్లు పెట్టాక ఆయన ఓడిపోయారా?
హ్మ్.
అదే అవినాష్ రెడ్డి, అదే షర్మిలకి డిపాజిట్ కూడా రాలేదు కదా.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళనే నమ్ముతున్నారు కదా అక్కడ ప్రజలు.
హ్మ్.
ఇంకా ఏ ఆస్పెక్ట్లో అతను ఆ మరణానికి కారణం అవ్వాలి ప్రాక్టికల్గా చెప్పాలంటే?
అవును. కానీ హత్య కానీ జరిగిందైతే హత్యే. కానీ ఈ హత్యని ఇద్దరు కూడా రాజకీయంగా వాడుకోవాలని చూసారా? నారా రక్త చరిత్ర అనేది అప్పట్లో సాక్షి రాసిన, లేదు who killed బాబాయ్ అని చెప్పి ఈయన మీద రాసిన, వీళ్ళు రాసిన, ఇద్దరు వాడుకోవాలనుకున్నారా ఆ దాన్ని?
మొట్టమొదటి దాన్ని వాడాలనుకుంది చంద్రబాబు నాయుడు. ఫస్ట్ ఆ రోజున దాని మీద అనుమానాలు వ్యక్తం చేసింది ఆయన, వాళ్ళ కుటుంబం కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
హ్మ్.
దానికి కారణం ఏంటి, విజయసాయి రెడ్డి చెప్పాడు, సాక్షి వాళ్ళు హార్ట్ అటాక్ అని రాశారు అన్నటువంటి పాయింట్ చూడు.
హ్మ్. హార్ట్ అటాక్ అని. అవును.